மாவு நபன்ன உங்க சார் பண்ணா గుంటూరు ఎన్నిస్తున్నారు మాములుగా ఎక్కడ మన మండలంలో ఎక్కడ చేయాలన్నా ఒంగోలు తేవాల్సింది ఒంగోలు ఇంత ముందు ఏడైనా దొరుకుతుంది ఇప్పుడు దొరకటల్లా ఇంకో చాలా దగ్గర నిన్న నిలబడిన తెలుగు తిరగదీస్తే ఆ తిరగదీస్తనే అది ఊงపాట నంగమ్మ కేర్తాల చేస్తారు యాదవలు అది లకు యాదవ వీరులుగా ఈ తాళ్ళు మనకి ఇచ్చిన వరం అంటేది చెప్పరా మీ పేరేం పెద్దనా రంగసప్పయ్య ఊరు ఐగర్పాలు ఐగర్పాలు మీరు మామూలుగా ఈ పెద్దనాకు సంబంధించి అమ్మవారికి సంబంధించినటువంటి జాతరకి

ఈ మండలంలో ఎక్కడైనా సరే ముందు ఏర్తాడు లేకుండా జాతర జరిగేది కూడా ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఒకసారి చేస్తారు సంవత్సరం సంవత్సరం చేస్తారు ఇది ఎన్నో సంవత్సరం మాములు ఎనిమిది సంవత్సరాలు చేస్తాను ఇది ఎనిమిదో సంవత్సరం గుడికి ప్రారంభం ఈ పది సంవత్సరాలు అంతకు ముందు కూడా ఒక నాలుగు సంవత్సరాలు ఇప్పుడు మామూలుగా ఈ మా పొదలకూరు మండలం వరకేనా పొదలకూరు పట్నం వరకే పట్నం వరకే పొదలకూరు పట్నం వరకే అంటే చుట్టుపక్కల యాదవసోదరు మా సుమారు ఎన్ని కుటుంబాలు ఉంటాయి దాదాపు పొదలకూరులో రెండు వందల కుటుంబాలు ఉంటాయి మాది పొదలకూరు లింగంపల్లి చిట్టేపల్లి రమణారెడ్డి కాలనీ ఎంఆర్ఓ కాలీ పదకొండు గౌడ్ లో ఉన్న వాళ్ళు అందరూ కలిపిపోరి మా రెండొందల కుటుంబాలు ఉంటాయి రెండొందల కుటుంబాల ఆధ్వర్యంలో జరుగుతుంది ఆద్భుర్ణాలు జరుగుతుంది ఇటు ఓ సహకారం హైగర్ పాల సహకారం తోడే మరుపూరు మర్రిపల్లి చాటకుట్ల వీళ్ళందరూ కూడా సహకారాలతో మండలంలో ఉన్న యాదవ సోదరులు మండలో ఉండే యాదవ సోదరులంతా సహకారాలతో విజయవంతంగా జరుగుతుంది సుమారు ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు అదే పది లక్షలు ఉంటుంది పది లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు હા હા અદિકરડું નું છે ચાલે જીની કે દે જીની રાણી જીની રાણી હા માવલ પંખી જી સુ આ ની ગોલા belt type નું બિસ્કો મા તાનું વેલકમ મા આલે લેને પૂસ પૂસ કરના પૂસે કાળો છે હા હા આ રેડી કે ડંડા મને વાડેલા ઓકર દ્વાર આ રેડી રેડી ચીપોઈ ડાય જીસ્તો ને રો

चल बता पहला है, चल बता रही? कैसे? तो बोलते ना दो में बढ़ा, ना दिन कितना मंडगा बन जाएगा? जिंदगी हाँ, बस को बंटल, मैं पन इतना, आज पैदवाकटी भी ना सर जिंदगी को बंटल जानो। ये तो मेरे पास तो लोग बोलते नाली वो रुपया इन्दी वो इंटरेस्ट वाला नाली कितना मंडे का बन जाता है एन जेन बना तो बने मंडे बीट कोल मंटल मेरे पास नहीं मिली आसपास जो आपके जितना साइड जिगल कोटल जानो ये दो दिन में मानसीले वाला बोल रहा है रावण हां तुम भी तो जी कैसे लग रहा सिंग आ जाए सर ये शमना ये कैंप पे बैठा पक्का बैठ स्पॉट पे उसको दूर लिखिया हां ये जल구나 जलता கல்சில <laughs> ரெண்டு